హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరట్టు అండి. నల్ల పెసర్లతో దోశ ఎలా చేసిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇది హెల్త్ పరంగా అయితే చాలా అంటే చాలా మంచిదండి. నల్ల పెసర్లతోటి మనకి ఇవి చేపలలో దొరుకుతాయో లేదో తెలియదు, ఊర్లలోనైతే దొరుకుతాయి. ఇవి కంపల్సరీ దొరికినప్పుడు తెచ్చుకోండి, చేపలు ఉంటే సుధా తెచ్చుకోండి. ఇవి మనకు హెల్త్ పరంగా చాలా మంచి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం మామూలు పెసరట్టు కంటే ఈ నల్ల పెసర్లతోటి టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పక పెసర్లు దొరికినప్పుడు, ఈ పెసర్లు దొరికినప్పుడు ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది, మనకు హెల్త్ పరంగా చాలా మంచిది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు దీని తయారు విధానం చూద్దాము. వీడియోని కిట్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు నల్ల పెసర్లు అవి చిన్నగా ఉంటాయి. అవి మన మామూలు పెసర్ల కంటే చాలా చిన్నగా ఉంటాయి. అవి ఒక కప్ రెండు కప్పుల పెసర్లు తీసుకున్నా నేను, ఒక కప్పు జొన్నలు వేసుకున్నా. అంటే హెల్త్ హెల్త్ గురించి ఇవి మనకు చాలా మంచివి కాబట్టి కొంచెం హెల్తీగా చేద్దామని నేను జొన్నలు వేసుకున్నా. జొన్నలు లేకపోతే బియ్యం వేసుకున్నా పర్లేదు. అదే జొన్నలు ఎన్ని తీసుకున్నామో బియ్యం సుతా అన్ని తీసుకోండి. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మనం దాంట్లో మళ్ళీ తిరిగి వాటర్ వేసి మూత పెట్టేసి దాన్ని నైట్ అంతా మనం దాన్ని నానబెట్టుకోవాలి, పెసర్లును జొన్నలుని. చూడండి, మనకు అట్లా నానతాయి. అయితే ఇవి మనకు పులుసుడు అవసరం లేదు, పిండి ఫర్మెంటేషన్ అవ్వడం అవసరం లేదు, వెంటనే చేసుకోవచ్చు పిండి పట్టుకున్నాక. ఇప్పుడు కొన్ని అటుకులు సుతాము ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకోండి. ఒక కప్పు అటుకులు సుతం నేను తీసుకున్నా. అటుకులు సుతా కొన్ని కొన్ని వేసుకొని మనం పెసర్లును వీటిని పట్టుకోవాలి. అటుకులు వేసుకొని మెత్తగా పట్టుకోండి. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలకు తీసుకోవాలి. పట్టుకున్న పిండిని గిన్నెలకు తీసుకున్నాక మళ్ళీ తిరిగి మిగతా ఇస్తాం మనం పట్టుకోవాలి. చూడండి, అన్నీ మనం అట్లా పట్టుకోవాలి. ఇప్పుడు ఒక అటుకులు వేసుకున్నాక ఒక నాలుగు పచ్చిమిర్చిను కొంచెం ఒక ఇంచు అల్లం ముక్క సుతం అట్లా కట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు వీటిని ఇస్తాం మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని అదే గిన్నెలకు దేని వేసుకొని దాన్ని అంతొక్కసారి మనం కలుపుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోండి. వాటర్ గిన్నె కడిగి కొన్ని వేసుకోండి, అంతే, బాగా వేయద్దు. బ్యాటరీ ఎలా ఉన్నానన్నది చూపించుతా చూడండి. మనకు బ్యాటరీ అన్నది అలా ఉండాలి, బాగా చిక్కగద్దు, బాగా పతులద్దు.
చూడండి, దోశ బ్యాటర్ కంటే కొంచెం చిక్కగా ఉంచుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్, అంటే తగినంత, మీరు ఎంత తీసుకుంటే అంత, దానికి తగినంత వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని దానికి మూత పెట్టేసి దాన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక స్పూను ఆయిల్ వేసుకొని నేను ఇక్కడ పండు మిర్చితోటి చట్నీ చేస్తున్నా. సూపర్ ఉంటుందండి ఈ చట్నీ సుతం, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పండు మిర్చిని ఒక నాలుగు తీసుకొని వీటిని మధ్యలో కట్ చేసుకొని మనం కొద్దిగా వేగినాక ఒక ఉల్లిగడ్డ సుతం చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అట్లనే ఒక పావు కప్పు దాకా పల్లీలు సుతం వేసుకోవాలి. వేసుకొని ఆ మూడు మంచిగా వేగాలి. చూడండి, అట్లా ఎగితే సరిపోతాయి. బాగా పైన వేగకున్నా పర్లేదు మనకు. చూడండి, అట్లా వేగినాక వీటిని తీసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఒక్క స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని నేను ఇక్కడ టమాటాలు ఒక మూడు టమాటాలు కట్ చేసుకున్న టమాటాలు సుతం దా వీటిని కొంచెం మెత్తగా అయ్యేదాకా వేపుకోవాలి. టమాటాలు కొద్దిగా ఫ్రై అయినాక అట్లనే ఒక చిన్న చింతపండు రెమ్మ వేసుకోండి.
చింతపండు వేసుకున్నాక కొంచెం మెత్తగా అయ్యేదాకా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. కొంచెం బాగా పైనగా అది ఉడకకుంటే వాయే మనకు కొంచెం ఫ్రై అయితే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని పూర్తిగా చల్లారినాక వీటిని మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చట్నీ సూపర్ ఉంటుందండి. ఇలా ఒక్కసారి దోశలకు కానీ ఇడ్లీలకు కానీ దేంట్లోకైనా సూపర్ ఉంటుంది చట్నీ. ఇలా ట్రై చేయండి. ఎల్లిపాయలను జీలకర్ర వేసుకొని అట్లనే తగినంత సాల్ట్, కొంచెం చిటికెడంత పసుపు వేసి పచ్చడి మనం మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు పోపు కోసము చిన్న కడాయి పోపు కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని పోపుని మనం పచ్చడిలో వేసుకొని ఒకసారి అంతా కలుపుకుంటే మనకు కమ్మని చట్నీ రెడీ అయిపోతుంది. దాన్ని ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాం. పక్కకు పెట్టేసుకొని ప్యాన్ పెట్టుకొని దోశల ప్యాన్ పెట్టి కొంచెం వాటర్ చల్లి అది మామూలు వీటిలో ఉన్నప్పుడు మనం దోశ వేసుకోవాలి. అప్పుడే మంచిగా వస్తుంది దోశ. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూను ఒక గంట మనం దోశ బ్యాటర్ తీసి కొంచెం మనం ప్రెస్ చేసుకుంటే దోశ సూపర్గా వస్తుందండి. కొంచెం పతలేసుకున్న వస్తుంది మనకి ఇది దోశ. వేసుకొని దాన్ని మూతతోటి కవర్ చేసి ఒక రెండు మూడు నిమిషాలు మనం దోశని అటు ఇటు రెండు వైపులా కాల్చుకుంటే సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి. వేసుకొని రెండో వైపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే దోశని ఇట్లయినా తీసుకోవచ్చు. చూడండి, నేనైతే రెండో వైపు వేసుకున్నా. ఇప్పుడు మనం అటువైపు సుతం మంచిగా కాలినాకనే మనం దాని దోశను అన్నది అట్లా పోల్ చేసుకొని తీసుకోవాలి. క్రిస్పీగా చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. నేను ఇంకో దోశ సుతం వేసి చూపిస్తా. ఒక గంటెడు తీసుకుంటే మనకు దోశ అన్నది ఈవెన్గా ఫ్రెడ్ చేసుకోవాలి. దోశ అన్నది మీడియం వస్తుందండి. ఒక గంట వేసుకుంటే మనం ఇంకో కొద్ది వేసుకుంటే ప్యాన్ ఎడల్పు వస్తుంది. ఇప్పుడు దాన్ని దోశ వేసుకున్నాక మూతతోటి కవర్ చేసి అది కొంచెం కాలినాక కొంచెం మనం ఇప్పుడు ఆయిల్ వేసుకొని దాని మీద మీకు మసాలా దోశ అయిందంటే మసాలా కారపొడితోటి కానీ ఎలా వేసుకున్నా ఇది సూపర్గా ఉంటుందండి. నేనైతే కొంచెం మసాలా కారపొడి సాల్ట్ వేసినంతే. ఇప్పుడు మనం దోశని అట్లా అనుకుంటే మనం వేసినది ఈవెన్గా దోశకు పడుతుంది మసాలా అంతా. దాన్ని అట్లా అనుకున్నాక ప్యాన్ను దింపుకుంటా మనం అదిన్ని మనం మంచిగా కాలుతుంది ప్యాన్ అట్లా దింపితే. ఇప్పుడు దాని ఇష్టం పోలు చేసుకొని మనం ప్లేట్లకు తీసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ చేసుకుంటే సరే, ఇంట్లో వాళ్ళకు సూపర్ టేస్ట్తో చాలా బాగుంటాయండి ఈ దోశలు. హెల్త్ పరంగా చాలా మంచివి. కంపల్సరీ పెసర్లు, ఈ పెసర్లు దొరికినప్పుడు మామూలు పెసర్ల కంటే ఈ పెసరట్టు చాలా హెల్త్ పరంగా చాలా మంచిది. చికెన్స్తో సూపర్ టేస్ట్తో చాలా రుచిగా ఉన్నాయి. మీరు దొరికిందంటే కంపల్సరీ చేసుకోండి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తానంటే చాలా రుచిగా ఉంటుందండి ఇది ఈ పెసర్లతోటి. కంపల్సరీ ఇవి దొరికినప్పుడు షాప్కి వెళితే అడగండి, ఇత్తరు ఉంటే చాలా రుచిగా ఉంటుంది, హెల్త్ పరంగా చాలా మంచిది. కాబట్టి తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుంది. మీకు ఎలా కుదిరింది అన్నది చేసుకొని నాకు కామెంట్ చేయండి. తప్పక ఇలా చేసుకోండి.